అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
2వ అధ్యాయము 17వ వచనం నుండి
2వ అధ్యాయము 17వ వచనం నుండి 3వ అధ్యాయము
3వ అధ్యాయము 5వ వచనము వరకు.
5వ వచనము వరకు.
కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని
కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని
తీర్చబడుటకు వెదకుచుండగా
తీర్చబడుటకు వెదకుచుండగా
మనము పాపులముగా కనబడిన ఎడల
మనము పాపులంగా కనపడిన ఎడల
ఆ పక్షమందు
ఆ పక్షమందు
క్రీస్తు పాపమునకు పరిచారకుడాయనా
క్రీస్తు పాపమునకు పరిచారకుడైన అట్లనరాదు.
అట్లనరాదు. నేను పడగొట్టిన వాటిని
నేను పడగొట్టిన వాటిని
మరలా కట్టిన ఎడల
మరలా కట్టిన
నన్ను నేనే అపరాధినిగా కనపరుచుకుందును కదా.
నన్ను నేనే అపరాధినిగా కనపరుచుకుందును కదా.
నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము
నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము
ధర్మశాస్త్రము వలన
ధర్మశాస్త్రము వలన
ధర్మశాస్త్రము విషయమై
ధర్మశాస్త్రము విషయమై
చచ్చిన వాడనైతిని.
చచ్చిన వాడినైతిని.
నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా
సిలువ వేయబడి ఉన్నాను.
సిలువ వేయబడి ఉన్నాను.
ఇకను జీవించువాడను నేను కాను,
ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే
క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
నాయందు జీవించు.
నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము
ఇప్పుడు నేను శరీరమందు జీవించుచున్న
నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన
నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న
దేవుని కుమారుని యందలి
దేవుని కుమారుని
విశ్వాసము వలన
విశ్వాసము వలన
జీవించుచున్నాను.
జీవించుచున్నాను.
నేను దేవుని కృపను
నేను దేవుని కృపను
నిరర్ధకము చేయను.
నిరర్థకము చేయను.
నీతి ధర్మశాస్త్రము వలననైతే
నీతి ధర్మశాస్త్రము వలనైతే
ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది
ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది
నిష్ప్రయోజనమే.
నిష్ప్రయోజనము.
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
3వ అధ్యాయము.
3వ అధ్యాయము.
ఓ అవివేకులైన గలతీయులారా,
ఓ అవివేకులైన గలతీయులారా,
మిమ్మును ఎవడు భ్రమ పెట్టెను?
మిమ్మల్ని ఎవరు భ్రమ పెట్టెను?
సిలువ వేయబడిన వాడైనట్టుగా
సిలువ వేయబడిన వాడట్టుగా
యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట
యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట
ప్రదర్శింపబడెను కదా.
దర్శింపబడును కదా.
ఇది మాత్రమే
ఇది మాత్రమే
మీ వలన తెలుసుకొనగోరుచున్నాను.
మీ వలన తెలుసుకుని కోరుచున్నాను.
ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన
ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన
ఆత్మను పొందితిరా,
ఆత్మను పొందితిరా,
లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా?
లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా?
మీరు అవివేకులైతిరా?
మీరు అవివేకులైతిరా?
మొదట ఆత్మానుసారముగా ఆరంభించి
మొదట ఆత్మానుసారంగా ఆరంభించి
ఇప్పుడు శరీరానుసారముగా
ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా?
పరిపూర్ణులగుదురా? వ్యర్థముగానే ఇన్ని కష్టములను అనుభవించితిరా?
వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా?
ఇది నిజముగా వ్యర్థమగునా?
ఇది నిజముగా అది నిజముగా వ్యర్థమగునా?
అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి
ఆత్మను మీకు అనుగ్రహించి
మీలో అద్భుతములు చేయించువాడు
మీరు అద్భుతములు చేయించువాడు
ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలననా,
ధర్మశాస్త్ర సంబంధుల క్రియల వలన
లేక విశ్వాసముతో వినుట వలననా
లేక విశ్వాసముతో వినుట వలనైనా చేయించుచున్నాడు?
చేయించుచున్నాడు?